తొమ్మిది నెలలు అవుతా ఉంది, తొమ్మిది నెలలు జరుగుతూ ఉంది. తొమ్మిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు తొమ్మిది నెలల క్రితం వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి ప్రజా జీవితానికి పనికిరాడు, ప్రతిపక్షానికి కూడా పనికిరాడు అని చెప్పి తీర్పిచ్చి పక్కన పెట్టినటువంటి పరిస్థితి. మన పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీని అభ్యర్థుల్ని ఎప్పుడూ లేని విధమైన మెజారిటీ ఇచ్చి ఆదరించినటువంటి పరిస్థితి చూశాం. మరి అప్పటి వరకు వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయి రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది. అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వాటన్నింటినీ సరిచేసుకొని ధ్వంసమైనటువంటి పరిపాలన గాడిలో పెట్టి వెనక్కి పోయినటువంటి అభివృద్ధిని మళ్ళా పట్టాలు ఎక్కించి ఇచ్చిన హామీలు సంక్షేమానికి సంబంధించి అన్ని కూడా కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి పరిస్థితుల్లో వెంటనే వచ్చినటువంటి ఎన్నికలు, ఎనిమిది నెలలకి వచ్చినటువంటి ఎన్నికలు ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు. మనకి పూర్తి అనుకూల వాతావరణం, అనుకూల పవనాలు వీస్తా ఉన్నాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. గెలుపు అనేది నెల్లేరు మీద నడక, కానీ ఎవరు కూడా అప్రమత్తంగా ఉండకూడదు. గెలుపు ఏకపక్షంగా ఉండాలి. ఆ గెలుపులో మీరందరూ పాత్రధారులు అవ్వాలి, మనందరం గర్వంగా ఫీల్ అవ్వాలి. నేనందరూ ఈ గెలుపు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపులో నాది ప్రధాన భూమిక ఉంది అని మనందరం కూడా గర్వంగా ఫీల్ అయ్యేటట్టుగా ఈ ఎలక్షన్ చేయాలనేది ప్రధాన ఉద్దేశం. ప్రత్యేకంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మా నియోజకవర్గానికి కూడా ప్రత్యేక అనుబంధం ఉంది. రెండు సార్లు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు, మంత్రిగా పనిచేశాడు. మన నియోజకవర్గ అభివృద్ధిలో ఇతోధిక పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా మనం ఇంకా ప్రత్యేకంగా మిగిలిన నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ కష్టపడి మనం ఓన్గా మన సొంత మన అనే దాంట్లో పనిచేసేసిన బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం మన మీద ఎక్కువగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ గెలుపులో అందరూ కలిసి ముందుకు నడవాలని మీ అందరినీ ఉత్తేజపరచడానికి ఈ ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అగాధంలో ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా పూర్తిగా దివాలా తీసిన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ దేశంలో మళ్ళీ గతంలో ఎటువంటి వైభవాన్ని అయితే మనం అనుభవించామో ఆంధ్రప్రదేశ్ ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి అనేక విధాలుగా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారి పనితీరు మనందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాము. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ఎన్ని ఆర్థిక సమస్యలున్నా కూడా ఉద్యోగస్తులకు రావాల్సిన జీపీఎఫ్ ఆరు వందల కోట్లు చెల్లించారు. అదేవిధంగా ఎర్న్ లీవ్ ఎగ్గొట్టిన ఎర్న్ లీవ్ అంతా కూడా రెండు వందల కోట్ల రూపాయలు చెల్లించారు. ఇంకా అనేకం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా రైతులకి ఎగ్గొట్టినవి కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఎగ్గొట్టింది కానివ్వండి, వాటన్నింటినీ కూడా చెల్లించుకుంటూ ప్రజలకు ఒక భరోసా కలిగించే పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో అందిస్తారని చెప్పేసి నేను ఈ సమయంలో చేస్తాను. మీరందరూ చాలా మంది ఉన్నారు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీరందరూ బాగా చదివిస్తున్నారు పిల్లల్ని. ప్రభుత్వం సహకారంతో కానీ, తల్లిదండ్రుల తల్లిదండ్రుల ఆకాంక్షలతో కానీ మాలాగా కష్టపడకూడదు మా పిల్లలు అని కష్టపడి తిని తినక ఇంజనీర్లు గ్రాడ్యుయేట్స్ చేస్తూ ఉంటే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రభుత్వంలో ఒకప్పుడు మాకంటే ముందు తరంలో ఉద్యోగాలంటే కేవలం ప్రభుత్వ రంగంలోనే ఉండే ప్రభుత్వ ఉద్యోగాలే ఉద్యోగాలు లభించి, కానీ ఈరోజు దేశం ఎక్కడ చూసినా కూడా ఉన్న ఉద్యోగ అవకాశాల్లో ప్రభుత్వం ఇచ్చేది కేవలం పది శాతం కంటే మించమని చెప్పేసి కూడా నేను ఈ సమయంగా మనం చేస్తాము.
ప్రతి పది మంది కూడా తెలియచెప్పి తప్పు లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అందరూ ఓటర్లు కాకపోవచ్చు, ఎక్కువ మంది పార్టీ నాయకులు ఉన్నారు. పార్టీ నాయకులు అంటే మీరే ఇన్ఫ్లుయెన్సర్స్, మీరు ప్రభావశీలులు, మీరు గ్రామాల్లో ప్రభావితం చేసి ఓట్లు వేయించే నాయకులు మీరు. కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో తక్కువ సమయం, ఒక ఆరు రోజులు మాత్రమే ఉంది. ప్రతిరోజు ఎంతో విలువైనదిగా భావించి ఈ ఆరు రోజులు పూర్తి స్థాయిలో కృషి చేస్తారు, పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు.
ఇవాళ మీ అందరూ తెలియదు కాదు, గ్రాడ్యుయేట్స్ ఎన్నిక వచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఎన్నిక వచ్చింది. మన రాజేంద్ర ప్రసాద్ గారు ఇక్కడ దాదాపు రెండు సార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అందరూ కూడా పరిచయం ఆయన ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. మనం రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన ఓటమి ఎన్నికేసి రాజేంద్ర ప్రసాద్ ఎన్నికేసి మంచి మెజార్టీతో ఈ ప్రాంతం నుంచి ఎక్కువ ఓట్లు పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇది మామూలుగా రెగ్యులర్ ఎలక్షన్ కాదు కాదు, ఇది గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ ఎన్నిక. నాకు సోదరులు చెప్పారు బీజేపీ నాయకులు, ఇది మనం రెగ్యులర్ ఎలక్షన్ కాకుండా ప్రయారిటీ ఓటు అన్నమాట. ఒకటో ప్రయారిటీ, రెండో ప్రయారిటీ, మూడో ప్రయారిటీ. కేవలం మనం ఒక ప్రయారిటీ మాత్రమే వేయాలి ఓటు. అది ఇందాక ఆనంద్ బాబు గారు సెల్ఫ్ పెట్టారు. మన రాజేంద్ర ప్రసాద్ గారు ఏ విధంగా ఓటు వేయాలనేది ఒక వీడియో చేసి మీకు పంపించారు. అది మీ ఫోన్లో పెట్టారు. మన గ్రూప్స్ లో పెడితే కనుక అందరూ కూడా వస్తారు. కంపల్సరిగా ఒక ఓటు నిలువు గీత మాత్రమే గీయాలి. అది కూడా మనం చెప్పాము. ఈ టైప్లో గీయాలి, నిలువుగా నిలువుగా గీత ఇట్లా ఇట్లా నిలువుగా గీత గీయండి. అది అది ఒక రోమన్ అంకె కానీ ఒకటి సున్నా కానీ రాయటం కానీ ఒకటి అని ఏది చేయదు. ఓన్లీ వన్, రెండో ఓటు వాడదు. వాళ్ళు ఏదైతే మడత పెట్టిస్తారో అదే బ్యాలెట్ ని రెగ్యులర్ గా మనం ఈ మెషిన్ తో నొక్కుతున్నాం. ఇప్పుడు ఈ ఎలక్షన్ వచ్చేసరికి బ్యాలెట్ ఎలక్షన్, బ్యాలెట్ ఏదైతే మడత పెట్టిస్తారో అదే మడత పెట్టి.